హలో అండి, welcome to Nischalas Kitchen. ఈరోజు నేను మీకు ఒక మహారాష్ట్రియన్ స్టైల్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీన్ని అటుకులు ఉప్మా అంటారు, వీళ్ళైతే kanda poha అంటారు. ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ poha చేయడానికి కొంచెం మందపాటి అటుకుల్నే తీసుకోండి. తీసుకొని ఇలా స్ట్రెయినర్లో వేసి బాగా జల్లించుకోవాలి. ఇక్కడ నేను మూడు కప్పుల అటుకులతో ఉప్మా చేస్తున్నాను. చూడండి, ఈ జల్లించుకోవడం అనే ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. బాగా అటు ఇటు కలుపుకుంటూ జల్లించుకోవాలి. ఎందుకంటే అటుకుల్లో ఉండే కొంచెం పొడి కానీ చిన్న చిన్న ముక్కలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ కిందకొచ్చేస్తాయి. వీటిని జల్లించకపోతే మనం ఉప్మా చేసేటప్పుడు అడుగంటుతుంది. ఇలా స్క్రీన్లో చూపిస్తున్న విధంగా అటుకులన్నిటిని కూడా బాగా జల్లించుకోండి. చూడండి, కిందకి కొంచెం తెల్లటి పొడి రాలుతుంది. అప్పటికి నా అటుకుల్లో పెద్దగా ఏమీ చిన్న చిన్న పలుకులు లాంటివి ఏమీ లేవు. అయినా కూడా ఒకసారి జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత మన అటుకులన్నీ తడిచేలాగా ఒక రెండు గ్లాసుల నీళ్ళని అదే స్ట్రెయినర్లో ఇలా పోసుకోవాలి. అటుకులన్నీ కూడా ఆ వాటర్తో బాగా తడిసేలా కలుపుకోవాలి. చూడండి, మరీ స్మాష్ చేసేయకూడదు. స్మాష్ చేసేస్తే అటుకులన్నీ పేస్ట్ లాగా అయిపోతాయి. ఇలా అన్ని అటుకులు మనం వేసిన వాటర్తోనే తడవాలి. అలా తడిసేంత వరకు కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ అటుకుల్ని పక్కన వదిలేయాలి. తర్వాత మన నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో చూద్దాం రండి. థిక్ బాటమ్ ఉండే ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె అయితే సరిపోతుంది. అందులో వేరుశనగ పప్పులు ఒక పావు కప్పు వేరుశనగ పప్పుల్ని బాగా ఎర్రగా వచ్చేంత వరకు సిమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ వేరుశనగ పప్పులు సిమ్లో అయితే బాగా ఏగుతాయి. వేగిన తర్వాత వాటిని సపరేట్ కప్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకొని మన ఉప్మా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. నూనె కొంచెం వేడయ్యాక అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఆప్షనల్, కానీ వేస్తే చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి బాగా వేపుకోండి. తర్వాత ఒక కప్పు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోండి. ఉల్లిపాయల్ని మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపితే సరిపోతుంది. ఇందులో కొంచెం షుగర్ వేసుకోండి. ఈ షుగరే ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్. మనకి ఏ టేస్ట్ కూడా డామినేట్ అవ్వకుండా ఆ poha ఫ్లేవర్స్ని బాగా ఎన్హాన్స్ చేస్తుంది. చూడండి, కొంచెమే వేసాను నేనైతే, బ్రౌన్ షుగర్ వేసాను. మీరు మామూలు షుగర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయాయి. తర్వాత ఈ ఉల్లిపాయల్ని ఒక్క టీ స్పూన్ వాటర్ వేసి బాయిల్ చేయాలి. చూడండి, వాటర్ వేసి కలిపి మూత పెడుతున్నాను నేను. ఒక్క టూ మినిట్స్ పాటు ఈ ఉల్లిపాయల్ని ఇలా బాయిల్ అవ్వనివ్వండి.
యూజువల్గా అయితే ఇందులో బంగాళదుంప ముక్కలేసి చేస్తారు, నేను అది వేయట్లా. ఇప్పుడు మూత తీసిన తర్వాత మనం ఇందాక అటుకులు తడిపి ఉంచుకున్నాం కదా, ఆ అటుకులన్నిటిని కూడా ప్యాన్లో వేసేయండి. వేసి ఇప్పుడు ఈ మసాలా అంతా అటుకులకి బాగా కోట్ అయ్యేంత వరకు కలపాలి. చూడండి, ఈ మసాలా అంతా నీట్గా కోట్ అయిపోవాలి. అయిన తర్వాత ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా ఏ స్టేజ్లో ఉప్పు వేసినా కలవదు. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ అంచుల చుట్టూ మూడు స్పూన్లు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ వేసిన తర్వాత అస్సలు మనం గరిటె పెట్టి కలపకూడదు. జస్ట్ అలా వాటర్ వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంచితే మన poha రెడీ అయిపోతుంది. చూడండి, వాటర్ వేసిన తర్వాత నేను ఏమాత్రం కలపకుండా ఇలా మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఓపెన్ చేసి చూస్తే మన poha రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇందాక ఫ్రై చేసి ఉంచుకున్న వేరుశెనగ పప్పుల్ని వేసి కలిపేసుకోండి. తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న ఒక హాఫ్ కప్ కొత్తిమీరను కూడా వేయాలి. ఇందులో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ నిమ్మకాయ. ఒక అరచెక్క నిమ్మకాయ జ్యూస్ని పిండేసుకోండి. చూడండి, మన poha ఎక్కడా కూడా కింద అడుగంటకుండా వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ వేసాక కలుపుతున్నాను, ఏ మాత్రం అడుగంటలేదు. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఎప్పుడైనా ఫర్ ఎ చేంజ్ ఇలాంటి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏదన్నా చేశారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు చేసి పెట్టమని. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching Nischalas Kitchen.